అందరికీ నమస్కారం. గణేష్ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడం ఏ విధంగానో ఇందులో తెలుపబడును. ఇక్కడ కనబడు యూఆర్ఎల్ను క్లిక్ చేయగానే, అది మొబైల్లో కానీ సిస్టంలో కానీ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మొదటిది "Click here for online application". Next application చేసిన తర్వాత ప్రింట్ అక్నాలజ్మెంట్ కోసం సెకండ్ దాన్ని క్లిక్ చేయాలి. మొదటగా "Click here online application" click చేయగానే మనకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో మొదటగా applicant name, next contact mobile number అప్లికెంట్ది, email I D, applicant address, next association name ఇందులో ఎంట్రీ చేయాలి. మీ యొక్క యూత్ పేరు ఎలాంటిది ఉంటుంటే ఆ పేరు ఎంట్రీ చేయాలి. తర్వాత ఇన్స్టాలేషన్ డీటెయిల్స్లో మొదటగా ఇక్కడ స్పెసిఫిక్, అది పండలా, టెంపులా, కమ్యూనిటీ హాలా, ప్రైవేట్ బిల్డింగ్ అనేది ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ దాని గణపతి యొక్క పిఓపి గణపత, క్లే గణపత, మట్టి గణపత అనేది ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ గణపతి యొక్క హైటు, గణ గణపతి మండపం యొక్క హైటు, నెక్స్ట్ ఎప్పటి నుండి ఇప్పుడు వరకు అది నమోదు చేయాలి, from to date. Next location, ఆ సంబంధించిన location address details, house number, location, next street, colony, ఆ తర్వాత ఆ విలేజ్, టౌన్ అయితే టౌన్ ఏరియా, విలేజ్ అయితే విలేజ్ ఏరియా, ఆ సంబంధిత విలేజ్ కానీ town area, pin code. Next land owner details, land owner name, పెట్టిన స్థలం యొక్క నేము, ఆ తర్వాత ల్యాండ్ ఓనర్ మొబైల్ నెంబరు, తర్వాత ల్యాండ్ ఓనర్ అడ్రస్ డీటెయిల్స్, తర్వాత ఇక్కడ సంబంధిత జిల్లా సెలెక్ట్ చేసుకొని ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇమ్మర్షన్ డీటెయిల్స్లో ఏ రోజు నిమజ్జనం చేస్తున్నామో ఆ నిమజ్జనం డేటు, టైము, తర్వాత ఏ సమయం ఏఎం, పిఎం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇమ్మర్షన్ ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కనబడు క్యాప్చాను ఎంట్రీ చేసి నెక్స్ట్ పై క్లిక్ చేసి, next details of volunteer guarding the pandal నమోదు చేసి, name and address of the organizer who responding for process immersion. తర్వాత ఈ కాన్సెంట్స్ అండ్ పర్మిషన్స్ సంబంధించి ఇవన్నీ, ప- పవర్ కనెక్షన్కి సంబంధించి, నెక్స్ట్ ఈ కండిషన్స్ అప్లై చేస్తూ క్యాప్చా ఎంటర్ చేసి సేవ్ అండ్ జనరేట్ అక్నాలజ్మెంట్ పైన క్లిక్ చేయగానే అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. దాన్ని నెక్స్ట్ ఫస్ట్ మొదట చూసిన అక్నాలజ్మెంట్ దాంట్లో నెంబర్ని ఎంట్రీ చేసి ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవాలి. Thank you.